సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో జులై మంత్లో వచ్చినటువంటి top most important current affairs గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, ఇటీవల పురావస్తు శాస్త్రవేత్తలు ఏ రాష్ట్రంలో 41,000 సంవత్సరాల నాటి ఉష్ణపక్షి గూడును కనుగొన్నారు? So very very important question ఇది. సో ఆన్సర్ చూస్తే దీనికి ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కాలంలో 41 సంవత్సరాల నాటి ఉష్ణపక్షి గూడును కనుగొనడం జరిగింది. సో నెక్స్ట్ మరొక క్వశ్చన్ మనం చూద్దాం. ఇటీవల భారతదేశం మరియు రష్యా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఏ సంవత్సరానికి $100 బిలియన్ పెంచడానికి అంగీకరించాయి? సో ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా మనకి. సో the answer వచ్చేసరికి 2030. భారతదేశం మరియు రష్యా ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఏ సంవత్సరానికి $100 బిలియన్ పెంచడానికి అంగీకరిస్తుంది అంటే 2030 నాటికి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా మనకి. సో ఇది చూస్తే ఇటీవల నాటో సమ్మిట్ 2024 ఎక్కడ జరిగింది? సో ఎక్కడ జరిగింది అంటే మనకి వాషింగ్టన్ డీసీ. సో వాషింగ్టన్ డీసీలో నాటో సమ్మిట్ అనేది నిర్వహించడం జరిగింది. So very important question. Next, పాఠశాలల దగ్గర కెఫిన్ అధికంగా ఉండే ఎనర్జీ డ్రింక్స్ అమ్మకాలను నిషేధించాలని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? సో ఆన్సర్ మహారాష్ట్ర అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల కొలంబియాను ఓడించడం ద్వారా ఏ దేశం వరుసగా రెండో కోపా అమెరికా ఛాంపియన్షిప్ను దక్కించుకుంది? సో ఏ దేశము అంటే మనకి Argentina. So very very important. So Argentina ఈ యొక్క అంశంలో ఆల్రెడీ మనం current affairs కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్ స్పోర్ట్స్ వింగ్లో. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఏ దేశంలో స్నేహానికి చిహ్నంగా మైత్రి ఉద్యాన్ను ప్రారంభించారు? Very very important. Answer Mauritius. Okay, మారిషస్లో మైత్రి ఉద్యాన్ను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇటీవల వార్తల్లో చూసిన ఫ్లోగాకాంతస్ సుధాంశు శేఖరి, ఫ్లోగాకాంతస్ సుధాంశు శేఖరి అంటే ఏమిటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఈశాన్య భారతదేశం నుండి కొత్తగా కనుగొనబడిన వృక్షజాతులు అన్నమాట. Okay, very very important. Next question చూద్దాం. కమిటీ ఆన్ స్పేస్ రీసెర్చ్ 45వ సైంటిఫిక్ అసెంబ్లీ ఇటీవల ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది? So committee on space research 45వ scientific అసెంబ్లీకి ఇటీవల ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే సో దక్షిణ కొరియా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ ఐరోపా దేశాలు ఇటీవల 500 కిలోమీటర్లకు మించిన పరిధితో దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణులను అభివృద్ధి చేయడానికి చొరవను ప్రారంభించాయి? సో ఏ దేశము అంటే మనకి పోలాండు, జర్మనీ, ఫ్రాన్స్ మరియు ఇటలీ దేశాలన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
సో ఇటీవల వార్తల్లో చూసిన కర్చీ పూజ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? సో ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే ఇది మనకి త్రిపుర రాష్ట్రంలో జరుపుకుంటారనమాట. Very very important. Next, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బహిన్ అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది అంటే మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో దీనికి సమాధానం వచ్చేసరికి option 1 is the right answer అనమాట. సో మహారాష్ట్ర. సో ఏది అంటే మహారాష్ట్ర ఇటీవల కాలంలో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సుస్థిరాభివృద్ధి లక్ష్యసూచి. సో సుస్థిరాభివృద్ధి లక్ష్యసూచి 2019-20లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత? సో 2019-20లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అంటే 3వ స్థానంలో ఉన్నది. Okay, very very important. Next, దక్షిణాసియాలో ఏటా దాదాపు ఎంతమంది కౌమార బాలికలు ప్రసవ సమయంలో మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది? సో 6,500 అన్నమాట. సో 6,500 మంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో దేశంలో ఎంత శాతం వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు వర్తించడం లేదని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక పరిశోధనా గ్రంథం నివేదిక పేర్కొంది? సో మరి ఏది అంటే దీనికి సంబంధించి ఆప్షన్ 2 94% అన్నమాట. ఓకే, 94%. దేశంలో ఎంత శాతం వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు వర్తించడం లేదని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక పరిశోధన గ్రంథం ఒక నివేదికలో పేర్కొంది అంటే దాదాపుగా 94%. సో కరెంట్ ఎకానమీలో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్, చాందీపుర వైరస్ను ఇటీవల ఏ రాష్ట్రంలో గుర్తించారు? సో చాందీపుర వైరస్ను ఇటీవల ఏ రాష్ట్రంలో గుర్తించారు అంటే మనకి గుజరాత్ రాష్ట్రంలో గుర్తించడం జరిగిందనమాట. So very very important. Next, Asian Development Bank 2024-25 ఆర్థిక సంవత్సరానికి భారత వృద్ధి రేటును ఎంతగా అంచనా వేయడం జరిగింది? సో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి భారత వృద్ధి రేటును 7%గా అంచనా అనేది వేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి నివేదికలు ఏదైనా మనకి వార్తల్లోకి వస్తే ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, సో ఇటీవల వార్తల్లో కనిపించిన కూరాగాంగ్ ద్వీపం ఏ దేశంలో కలదు? సో ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి కూరాగాంగ్ ద్వీపం అనేది ఏ దేశంలో ఉంది అంటే మనకిది ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియా దేశం సిడ్నీ నగరానికి ఉత్తరం వైపున ఈ యొక్క ద్వీపం అనేది ఉందన్నమాట. So very very important. Next, ఐరోపా సమాజ కార్యనిర్వాహక కమిషన్ అధ్యక్షురాలిగా ఊర్సులా వాండర్ లేయన్ ఎన్నిక కావడం జరిగింది. అయితే ఈమెకి అనుకూలంగా వచ్చినటువంటి ఓట్ల సంఖ్య ఎంత? సో ఈమెకి ఎంతమంది సపోర్టివ్గా ఓట్లు వేయడం జరిగింది అంటే option 1 is the right answer, 401. So 401 ఓట్లు అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ రాష్ట్రంలోని గిరిజనులు ఇటీవల ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేయడం జరిగింది? సో ఏ రాష్ట్రం అంటే అది రాజస్థాన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో రాజస్థాన్లో ఉండేటటువంటి గిరిజనులు ప్రత్యేకంగా బిల్ తెగకు సంబంధించిన గిరిజనులు ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ అయితే చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం రాష్ట్ర జనాభా దామాషా ప్రకారం బీహార్ రాష్ట్రం ఎంత శాతానికి రిజర్వేషన్లు పెంచడం జరిగింది అంటే 65%కి పెంచడం జరిగింది. సో దానిని ఇటీవల పాట్నా హైకోర్టు కొట్టివేయడం కూడా జరిగింది. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Next anti narcotics help line number. So anti narcotics help line number ఎంత అంటే 1933. Anti narcotics help line number 1933. Next, భారత ప్రధాని మోడీ ఏ రోజున ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభను ఉద్దేశించి ప్రసంగించనున్నారు? భారత ప్రధాని మోడీ ఏ రోజున ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభను ఉద్దేశించి ప్రసంగించనున్నారు అంటే సెప్టెంబర్ 26 అన్నమాట. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, చైనా స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు ఈ సంవత్సరం రెండో త్రైమాసికంలో ఎంత శాతానికి పడిపోయింది? సో ఇది కూడా మనకి ఎకానమీ జోనర్లో చాలా వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో దీనికి సమాధానం చూస్తే ఆప్షన్ 1 4.7%. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నాసా అపోలో 11 ఏ సంవత్సరంలో ప్రయోగించింది? సో 1969లో నాసా అపోలో 11 అనేటటువంటి దాన్ని ప్రయోగించింది. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ ప్రస్తుతం. నెక్స్ట్, ఆరోగ్య సమస్యల కారణంగా 32 వారాలకు పైగా ఉన్న గర్భం తొలగింపునకు ఏ హైకోర్టు అనుమతి ఇచ్చింది? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి so Delhi high court. So Delhi high court ఇటీవల కాలంలో దీనికి అనుమతి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు top 25 important questions. So daily current affairs కోసం వీడియో డిస్క్రిప్షన్ కింద మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐకి సంబంధించి కావచ్చు, డివైఓకి సంబంధించి కావచ్చు, లేదా గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించి కావచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా current affairs అనేటివి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం ప్రతిరోజు కూడా డైలీ current affairs అనేటివి ఆ గ్రూప్లో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.